Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న మరో heart touching love story agreement marriage భాగం 16. అయ్యో అక్క, అలాంటిదేమీ లేదు, నువ్వెప్పుడైనా చెయ్యొచ్చు చిన్నగా నవ్వింది అవని. మా మరిది అదేనే, మీ ఆయన నీ పక్కనే ఉన్నారా? అనుమానంతో అడిగింది ఆమె. లేదక్కా, ఆఫీస్కి వెళ్ళారు అనగానే ఇదెక్కడి సోద్యమే అంటూ ఆశ్చర్యపోయిన ఆమె. అలా ఎలా ఆఫీస్కి వెళ్తారు? వెళ్తాను అంటే మాత్రం నువ్వెలా వెళ్ళనిచ్చావు? మూడు నిద్రలు అయ్యే వరకు ఇల్లు కదలకూడదని మీ ఆయనకు తెలియదా? సరే తనకు తెలియదనుకో, మీ ఇంట్లోని పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు? వద్దని వాదించలేదా? బుగ్గలు నొక్కుకుంది హిమజ. వద్దనే అన్నారు అక్క, కానీ ఏదో అర్జెంటు పని ఉందట, ఆఫీసు నుంచి ఫోన్ వచ్చింది, ఆయనకు వెళ్ళక తప్పలేదు. అయినా త్వరగానే వచ్చేస్తాను అన్నారు. వచ్చాక నన్ను బయటికి తీసుకెళ్తానన్నారు బోలెడంత సిగ్గుని తన స్వరంలో ఒలికించింది. అవని, రాత్రి అంతా ఓకేనా? మీ ఆయన నిన్ను బాగా చూసుకున్నారా? ఇబ్బందేమీ లేదు కదా? హిమజ అడుగుతుంటే అవనికి అప్పుడు అనుమానం వచ్చింది. పక్కన తన తల్లి ఉండి హిమజతో కాల్ చేయించిందని, అంతేకాదు ఫోన్కి స్పీకర్ ఆన్లో ఉందని. తన తల్లి తనకి డైరెక్ట్గా కాల్ చేసి అడగలేక, ఒకవేళ అడిగినా నేను సరిగ్గా చెప్పనేమోనన్న అనుమానంతో హిమజతో చేయించిందని స్పష్టంగా అర్థమైంది అవనికి. తన తల్లికి వచ్చిన అనుమానాన్ని ఎలాగైనా తొలగించాలి, లేదంటే పదే పదే కాల్ చేసి గుచ్చి గుచ్చి అడుగుతుంది, లేదంటే వేరే వాళ్ళ చేత అడిగిస్తుంది. అలా చెయ్యకూడదు అంటే తన తల్లి నమ్మేలా మాట్లాడాలి అనుకున్న అవని. అక్కా, రాత్రి అంతా ఓకే, మా మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. రాత్రంతా మా ఆయన నన్ను నిద్రపోనిస్తే ఒట్టు, బోలెడన్ని కబుర్లు చెప్తూ తన ప్రేమను అంతా నాపై కురిపించారు. అంతేనా, రాత్రంతా నన్ను తన కౌగిల్లో నలిపేశారనుకో. అబ్బా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు. ఇప్పుడే కాస్త తిని ఇలా నడుం వాలుద్దామని పడకగదికి వచ్చాను. ఇప్పుడు రెస్ట్ తీసుకుంటేనేగా మళ్ళీ రాత్రికి యాక్టివ్గా ఉండలేను కదా ఫోన్లోనే తెగ సిగ్గుపడింది. అవని చెప్తుంటే హిమజకు బుగ్గలు ఎర్రబడ్డాయి. ఆమెకి ఆమె తొలిరేయి గుర్తుకు వచ్చింది. మనసంతా తీయని వేదనతో నిండిపోయింది. అవని, నువ్వు చెప్పిందంతా నిజమేనా? నాతో అయితే అబద్ధం చెప్పడం లేదు కదా? ఆరాగా అడిగింది. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి అక్కా? రాత్రి జరిగిందే చెప్పాను. అయినా నువ్వీ విషయం తెలుసుకోవడానికే కదా కాల్ చేస్తానని అన్నావు. తీరా చెప్తే నన్ను అనుమానిస్తున్నావు. ఇలా అయితే నీకింకేమీ చెప్పను పో అలగ్గా అన్న అవని కాల్ కట్ చేయబోయింది. ఏయ్ అవని, ఆగవే, ఇప్పుడే కట్ చేయకు, ఇంకా చెప్పవే, వినాలని ఉంది ఆశపడింది. అబ్బా చెప్పేస్తారు, నువ్వు చెప్పావా ఏంటి? నా ఫస్ట్ నైట్ కబుర్లు మాత్రం తెలుసుకోవాలని తెగ ఆరాట పడిపోతున్నావు కినుగ్గా అన్నది.
అప్పుడు నువ్వు చిన్నపిల్లవి ఎలా చెప్పేది? అందుకే చెప్పలేదు హిమజ అనగానే. అయితే ఇప్పుడు చెప్పు. నేను పెద్దదాన్నయ్యానుగా వింటాను. హిమజ ఫస్ట్ నైట్ కబుర్లు వినడానికి ఉత్సాహపడింది అవని. మా ఆయనతో నాకున్న వివాహబంధాన్ని తెగతెంపులు చేసుకోవాలని గట్టిగా నిర్ణయించుకుని ఇక్కడికి వచ్చిన నేను ఎలాగే నీతో ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకుని చెప్పేది? అది గతించిన గతం. తీపో చేదో తెలియదు కానీ అలా మనసు పొరల్లో ఓ అనుభూతిగా మిగిలిపోయిన ఒక జ్ఞాపకం. అంతకు మించి ఏమీ కాదు. బాధతో మనసులో అనుకున్న హిమజ. పాత చింతకాయ పచ్చడిలాంటి నా కబుర్లకేంటి కానీ అవి ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకో. నేను తర్వాత కాల్ చేసి మాట్లాడతాను అని మరో మాటకు అవకాశమివ్వకుండా టక్కున కాల్ కట్ చేసింది హిమజ. అవని అనుమానించినట్టుగా హిమజ పక్కనే ఉండి అవని మాటలన్నీ విన్న మధుమతి తన అనుమానం నిజం కానందుకు సంతోషపడింది. ఇక మీదట తన కూతురు కాపురం సాఫీగా సాగుతుంది అన్న నమ్మకం ఆమెకు కలిగింది. అవని మాటలు విన్నాక ఆమె మనసులోని ఆందోళన అంతా తీరిపోయింది. నిశ్చింతతో తన పనులు చేసుకోవడం మొదలుపెట్టింది. హిమజ అవని ముందు బయటపడలేదు. విచ్ఛిన్నం కాబోతున్న తన కాపురం గురించి చెప్పలేదు. కానీ తన గదికి వచ్చి ఏడుస్తూ పడుకుంది. ఆమె కళ్ళల్లో ఊరిన కన్నీటి తెరల నడుమ ఆమె భర్త కిషోర్ రూపం కదలాడింది. ఎన్నెన్నో ఆశలతో, మరెన్నో కోరికలతో కిషోర్ ని పెళ్లి చేసుకుని అత్తవారింట్లో అడుగుపెట్టింది ఆమె. కానీ ఏం లాభం? ఆమె కన్న కలలన్నీ కల్లలై, ఆశలన్నీ ఆవిరైపోగా ఈనాడు ఆమె ఒక శోకదేవతలా పుట్టిల్లు చేరింది. ఎంత వద్దనుకున్నా ఆమెకు గతం మదిలో మెదిలింది. మనసు మనోవేదనతో నలిగింది. ఇంతలో హిమజా! ఏం చేస్తున్నావ్? ఇలా రా తన తల్లి పిలుపు వినిపించింది. ఆఁ వస్తున్నానమ్మా అంటూ కళ్ళు తుడుచుకుని హాల్ కి వచ్చింది. అక్కడ ఆమె తండ్రి మహిపాల్, బాబాయ్ జగదీష్ తో పాటు లాయర్ జగన్నాథం కనిపించారు. వాళ్ళకెదురుగుండా కూర్చుంది. లాయర్ ఏదో అడుగుతున్నాడు. ఆమె చెప్తోంది. ఇదంతా మధుమతికి వింతగా తోచింది. లాయర్ గారు మంచినీళ్ళు కావాలని అడిగితే తీసుకెళ్ళడానికి వంటింట్లోకి వచ్చిన దమయంతితో. అక్కా! లాయర్ గారు ఎందుకని ఇంటికి వచ్చారు? ఏదైనా ప్రాపర్టీ సమస్యనా? అలాంటిదేదైనా ఉంటే ఈ పాటికి మీ మరిదిగారు నాకు చెప్పేవారు. చెప్పలేదు అంటే అలాంటి ప్రాబ్లం ఏమీ కాదనే కదా అర్థం? అలాంటప్పుడు లాయర్ గారు మన ఇంటికి ఎందుకు వచ్చినట్టు? ఎవరికి రమ్మని పిలిచినట్టు? పైగా ఆయన హిమజని ఏదో అడుగుతున్నారు దేని గురించి? తన మనసులోని అనుమానాన్ని బయటపెట్టింది మధుమతి. లాయర్ గారు వెళ్ళనీ. ఆ తర్వాత నువ్వు అడిగిన దానికి తీరుబడిగా సమాధానం చెప్తాను అనేసి ఆమె మంచినీళ్ళు తీసుకెళ్తూ వెనక్కి తిరిగి మధుమతితో. కాస్త కాఫీ పెట్టు. నేను మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను అనేసి వెళ్ళింది.
ఆ లాయర్ గారు హిమజతో మాట్లాడి తనకు కావలసిన పాయింట్లన్నీ రాసుకుని మీరేమీ ఆందోళన చెందవలసిన అవసరం లేదు మహిపాల్ గారూ! కేసు ఫైల్ చేస్తున్నాను. మీ అమ్మాయికి తప్పకుండా విడాకులు వస్తాయి. అంతేకాకుండా సాధ్యమైనంత ఎక్కువ మొత్తంలో భరణం కూడా మీ అమ్మాయికి ఇప్పించే ప్రయత్నం చేస్తాను. భారమంతా నా మీద వేసి మీరు నిశ్చింతగా ఉండండి చెప్పేసి వెళ్ళాడు లాయర్ గారు. ఏమిటో తన అన్న తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించలేకపోయాడు జగదీష్. అందుకనే చివరి ప్రయత్నంగా అన్నయ్యా! మీరు మరొకసారి ఆలోచించండి. ఇది మన హిమజ జీవితానికి సంబంధించింది. ఇలాంటి విషయాల్లో తొందరపాటు నిర్ణయం తగదు. ఒకసారి కిషోర్ తో మాట్లాడి ఆ తర్వాత విడాకులకి అప్లై చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇప్పుడప్పుడే కేసు ఫైల్ చేయొద్దని నేనిప్పుడే లాయర్ గారికి కాల్ చేసి చెప్తాను. మనం కిషోర్ తోనూ, అతని తల్లిదండ్రులతోనూ మాట్లాడిన తర్వాత ఇటువైపు ఆలోచిద్దాం. ఏమంటావ్? అన్నట్టుగా చూశాడు జగదీష్. ఇంకా వాళ్ళతో మాటలేంట్రా? వాళ్ళెంతగా మన అమ్మాయిని టార్చర్ పెడితే దాని మనసు ఇంత గాయపడి ఉంటుంది. అది కాపురానికి వెళ్ళను మొర్రో అని మొత్తుకుంటుంటే బలవంతంగా కాపురానికి పంపమంటావా? రేపొద్దున అవనికి ఇదే పరిస్థితి వస్తే నువ్విలాగే మెట్టవేదాంతం మాట్లాడతావా? లేక తెగించి విడాకులకు ప్రయత్నిస్తావా? సూటిగా ప్రశ్నించాడు. అన్నయ్యా! నేను వాళ్ళు చేసిన పనిని సమర్థించడం లేదు. కిషోర్ ని వెనకేసుకుని రావడం లేదు. కాకపోతే ఒకవైపు నుండి మాత్రమే విషయమేమిటో తెలుసుకుని నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదు అంటున్నాను. అటువైపు వాళ్ళు ఏం చెప్తారో విన్న తర్వాత డెసిషన్ తీసుకుందాం అంటున్నాను. ఎప్పుడూ కూడా ఒకవైపు విని నిర్ణయాలు తీసుకోవడం సమంజసం కాదు. కొన్ని కొన్ని సార్లు అది మన పిల్లల జీవితాన్ని నాశనం చేస్తుంది. అందుకని ఒకసారి వాళ్ళతో మాట్లాడి అసలేం జరిగింది అనేది తెలుసుకుందాం అంటున్నాను ప్రాధేయపడ్డ జగదీష్ తన అన్న మహిపాల్ ఏం చెప్తాడోనని అతని వైపు చూశాడు. అతడు కాసేపు ఆలోచించి సరే అలాగే కానీ అంటూ అక్కడ్నుండి లేచి వెళ్ళాడు. బాబాయ్! మీదంతా వృధా ప్రయాస. ఇక మీరు ఏం చేసినా మేమిద్దరం కలిసి ఉండడం అనేది జరగదు అనేసి తను కూడా లేచి వెళ్ళింది హిమజ. ఏంటి ఈ అమ్మాయి ఇంత మొండి పట్టుదలతో ఉంది? అసలేం జరిగి ఉంటుంది? ఆలోచనలో పడ్డాడు జగదీష్. లాయర్ గారు వెళ్ళాక వంటగదికి వచ్చిన దమయంతితో అక్కా! ఇప్పుడైనా చెప్తావా అసలేం జరిగింది? ఆ లాయర్ గారు మన ఇంటికి ఎందుకు వచ్చారు? అనుమానంతో ఆరాగా అడిగింది మధుమతి. హుం భారంగా నిట్టూర్చిన దమయంతి ఏం చెప్పమంటావే మధూ! నీరసపడింది. అక్కా! నువ్వు చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది? తెలుసుకోకపోతే నా మనసు ఆగదు. పైగా టెన్షన్ వస్తుంది చెప్పమన్నట్టుగా తన అక్కని చూసింది ఆమె.
మన హిమజ లేదూ? అది భర్తతో గొడవపడి వచ్చింది. ఇక అతనితో కాపురం చెయ్యను అంటుంది. పైగా విడాకులు తీసుకుంటానని చెప్పడంతో మీ బావగారు లాయర్ని ఇంటికి పిలిపించారు. ఇంతసేపు ఈ విషయాలు అడిగి తెలుసుకున్నారు దాంతో బాధతో అన్నది దమయంతి. భార్యాభర్తలు అన్నాక ఏవో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. ఆ మాత్రం చేత విడాకుల వరకు వెళ్ళడమేంటి? అది అంటే చిన్నపిల్ల. తొందరపడింది. మనం కూడా తొందరపడితే ఎలా? వాళ్ళని పిలిపించి, లేదంటే మనమే అక్కడికి వెళ్ళి మాట్లాడి ఇద్దరి మధ్య రాజీ కుదర్చాలి కానీ ఇదేంటి ఏకంగా విడాకుల వరకు వెళ్తున్నారు? నాకైతే మీ ఈ పద్ధతి ఏమాత్రం నచ్చలేదు అక్కా! సారీ ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు అంటూ తన వంటపని తాను కంటిన్యూ చేసింది. నేనూ అదే అన్నాను. కానీ మీ బావగారు నా మాట వింటేనా? తన కూతురికి విడాకులు ఇప్పించి తీరుతాను అంటున్నారు. ఇది ఆయనకేం చెప్పిందో కానీ ఆయన మొండిపట్టు పట్టారు. నేను అడిగితే మాత్రం ఏమీ చెప్పడం లేదు. కుదిరితే నువ్వు అడిగి చూడు. అసలు ఏం జరిగింది అనేది నీకేమైనా చెప్తుందేమో ఆవేదనతో అన్నది దమయంతి. నువ్వేమీ బాధపడకు అక్కా! నేను దాంతో మాట్లాడి చూస్తాను. విషయమేమిటో రాబడతాను అని దమయంతికి ధైర్యం చెప్పి ఓదార్చింది మధుమతి. ఏంటి ఉమా! ఈ మాత్రం వర్క్ కూడా నీకు తెలియదా? నువ్వెంతో తెలివిగల అమ్మాయివి. ఇలా చెప్తే అలా చేసేస్తావని ఆమెను పొగుడుతూ ఆఫీస్ పనిలో ఆమెకు ఉన్న డౌట్లు క్లారిఫై చేస్తున్న ఉదయ్ పనిలో పనిగా ఆమెకు సైట్ కొడుతూ ఉన్నాడు. ఉమ ఈ మధ్యనే రిక్రూట్మెంట్ అయిన కొత్త లేడీ ఎంప్లాయ్. ఆమెకి ఉదయ్ కి అసిస్టెంట్గా అపాయింట్ చేయబడింది. కొత్త కావడంతో వర్క్ నేర్చుకుంటూ ప్రతి చిన్న విషయానికి ఆమె ఉదయ్ మీద ఆధారపడుతోంది. దానికి అడ్వాంటేజ్గా తీసుకొని ఆమెకి లైన్ వేస్తున్నాడు ఉదయ్. ఆఫీస్కి వచ్చిన అర్జున్ ఒక ఫైల్ విషయమై ఉదయ్ దగ్గరికి వస్తూ వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడం చూసి కోపంతో పళ్ళు నూరుకున్నాడు. ఈ చెత్త వెధవ ఎప్పటికీ మారడు అనుకొని వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ గొంతు సవరించుకున్నాడు. అర్జున్ని చూడగానే ఉమ తన టేబుల్ దగ్గరికి వెళ్ళింది. నువ్వేంట్రా అప్పుడే ఆఫీస్కి వచ్చావ్? నీ సెలవులు అయిపోలేవు కదా? సడన్గా తన కళ్ళముందు ప్రత్యక్షమైన అర్జున్ని చూసి ఉదయ్ తడబడ్డాడు. అతన్ని సీరియస్గా చూసి ఫైల్ తీసుకొని నా వెనకాల రా ఆర్డర్ వేసి తన క్యాబిన్కి వెళ్ళాడు. అతడు అడిగిన ఫైల్ పట్టుకుని అర్జున్ వెనకాల పరుగు పెట్టాడు ఉదయ్. క్యాబిన్లోకి రాగానే ఉదయ్ని కళ్ళు చిన్నవి చేసి చూసి నువ్విక మారవా? నీ బుద్ధి మార్చుకోవా? కోపగించుకున్నాడు. ఇప్పుడు నేనంత కానిపని ఏం చేశానని? వర్కులో ఆమెకి డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తున్నాను అంతే కదా? ఇది కూడా తప్పేనా? నంగిగా అన్నాడు. నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదనుకున్నావా? అయినా నీకీ విషయంలో ఎప్పటికీ బుద్ధిరాదా? ఎన్నిసార్లు, ఎంతమంది అమ్మాయిలతో బ్రేకప్ చెప్పించుకుంటావ్? ఈ విషయంలో నీకు మనసే లేదా? విసుగనేది రాదా? ఆవేశపడ్డాడు.
ఏం చెయ్యమంటావురా? నేను ఇష్టపడిన అమ్మాయిలని జెన్యూన్ గానే ప్రేమించాను. కానీ వాళ్ళే ఎవరూ నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించలేదు. వాళ్ళు నన్ను వాళ్ళ అవసరాలకి వాడుకుంటున్నారు. అవసరం తీరాక నన్ను సాంబారులోని కరివేపాకులా తీసి పక్కన పడేశారు బాధతో అన్న ఉదయ్ ముఖం వివర్ణమైంది. అందుకే మరి ఎవరో ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోమనేది. ఈ ప్రేమలు దోమలు నీ ఒంటికి పడవు. ఇప్పటికి మించిపోయిందేమీ లేదు. శాస్త్రిగారికి చెప్తాను నీకు సంబంధాలు చూడమని అన్న అర్జున్ ఫైల్లో తలదూర్చాడు. నీలాగా అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవడం, భార్య స్థానంలో వచ్చిన అమ్మాయిని బాధ పెట్టడం నా వల్ల కాదు వ్యంగ్యంగా అన్న ఉదయ్. ఇంతవరకు ఏ అమ్మాయిని నా స్వార్థం కోసం బాధపెట్టలేదు. నేనే వాళ్ళ వల్ల బాధపడ్డాను. ఆ బాధ కూడా బాగానే ఉంది నాకు. జీవితంలో ఒక స్వీట్ మెమరీలా నా మనసులో మిగిలింది అన్నాడు ఉదయ్. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.